హలో ఏలియన్స్, ఈరోజు అయితే మనం చారిత్రక ప్రాముఖ్యత కలిగిన హలేబీడు గురించి చెప్పుకోబోతున్నాం. హలేబీడు కర్ణాటకలోని హోయసల రాజవంశానికి సంబంధించిన పురాతన రాజధాని. ఇక్కడి హోయసలేశ్వర ఆలయం ప్రచి ప్రసిద్ధి పొందినది. ఆలయ శిల్పకళ ఎంతో గొప్పగా, ప్రతి శిల్పం ఒక అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ గుళ్ళపై సన్నని శిల్పాలు, దేవతా విగ్రహాలు మరియు పౌరాణిక కథలు కరిగించినట్లుగా చెక్కబడ్డాయి. పన్నెండవ శతాబ్దంలో హోయసల రాజులు ఈ ఆలయాన్ని అయితే నిర్మించినారు. హలేబీడు అనేది తులువనాడు రాజధాని కూడా. చరిత్రాభిమానులు తప్పక చూడవలసిన ప్రదేశం ఇది. ఇక్కడైతే మనం భారతదేశంలోనే అతిపెద్ద పది నందులలో రెండు నందులను అయితే మనం సందర్శించవచ్చు. ఇక్కడ రాజు రాణి పేరు మీద హోయసలేశ్వరుడు, శాంతలేశ్వరుడు అని రెండు శివలింగాలను అయితే ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇక్కడ శివలింగాలు అయితే కాంతివంతంగా ఎంతో ఆకర్షణీయంగా అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ అప్పటి ఢిల్లీ సుల్తాన్ అయిన మాలిక్ కఫూర్ దాడిలో ధ్వంసం చేయబడ్డ ఎన్నో శిథిలమైన విగ్రహాలను అయితే మనం గమనించవచ్చు. ఫుల్ వీడియో కోసం కింద లింక్ క్లిక్ చేసి వాచ్ చేసేయండి.